శత్రువులతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ పరిహారం పాటించండి. మన జీవితంలో మనకు ఎంతమంది స్నేహితులు ఉన్నారనేది ఎంత ముఖ్యమో, మనకు ఎంతమంది శత్రువులు ఉన్నారనేది కూడా అంతే ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఈ శత్రువులే మనకు చాలా ఇబ్బందిని కలిగిస్తారు, మన ఎదుగుదలకు ఆటంకం కలిగిస్తారు. మీకు జీవితంలో శత్రువులు ఉంటే వారిని ఓడించడానికి మీరు తీవ్రంగా పోరాడాలి. కొన్నిసార్లు శత్రువులు చాలా తక్కువ స్థాయికి వెళ్లి మిమ్మల్ని ఓడించడానికి ప్రయత్నిస్తారు. అయితే కొన్ని జ్యోతిష్య పరిహారాలు చేయడం వల్ల శత్రువులు చల్లబడటమే కాకుండా మళ్లీ మీపై దాడి చేయరు. ఆ పరిష్కారాలు ఇక్కడ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. జీవితంలో ద్వేషం పెరిగిపోతుంటే, శత్రువుల భయం ఉంటే మనం ఎప్పుడూ అధైర్యపడకూడదు. దీనికి బదులుగా హనుమాన్ చాలీసాను తప్పకుండా చదవడం ద్వారా ఈ భయం తొలగిపోతుంది. క్రమంగా శత్రువులు కూడా తగ్గుతారంట. అలాగే వారానికి ఒక్కసారైనా హనుమంతుడికి బెల్లం దానం చేయడం మంచిది. అంతేకాకుండా ప్రతిరోజు శత్రు శత్రువుల వల్ల ఇబ్బంది పడుతుంటే పచ్చని చెట్టు కింద శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ నీటిని నైవేద్యంగా పెట్టి పూజిస్తే మరిన్ని లాభాలను పొందవచ్చు. హిందూ మతంలో ఈ చెట్టును పూర్తి భక్తితో పూజించే వ్యక్తి జీవితంలో ప్రయోజనం పొందుతారని, ఆ వ్యక్తి యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని చెబుతున్నారు. ప్రతికూల వ్యక్తుల నుండి రక్షించడానికి నల్ల ఒనిక్స్ రత్నాన్ని ధరించాలి. ఈ రత్నం ప్రతికూల శక్తిని గ్రహిస్తుంది, రూపాంతరం చెందుతుంది. ప్రతికూల పరిస్థితులలో మిమ్మల్ని ఇది కాపాడుతుంది. మీకు హాని కలిగించడానికి ప్రయత్నించే వారితో వ్యవహరించడానికి ఇది మీకు సహాయం చేస్తుంది. ఇది మానసిక స్పష్టత మరియు స్వచ్ఛతను సూచిస్తుంది. ఇది శని మంగళవారాల్లో నల్ల కుక్కకు చపాతీ తినిపిస్తే శత్రుబాధలు తొలగిపోతాయంట. అలాగే మీరు వారికి మంచి నీరు తాగించడం కూడా మంచిది. శత్రుబాధలు తొలగాలంటే అమ్మవారిని పూజించాలి. కాళీ పూజ, దుర్గాదేవి పూజ చేయాలి. సిద్ధ మహంకాళి యంత్రాన్ని పూజించాలి. జాతకంలో చంద్రుని స్థానం బలహీనంగా ఉంటే శత్రువుల ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. ఇలా చంద్రుడు బలహీనంగా ఉన్నవారు ముఖ్యంగా నీటిని వృధా చేయకూడదు. అలాగే వీరు ప్రతి మంగళవారం ఉప్పును దానం చేయడం ఉత్తమమని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఎరుపు లేదా నలుపు రంగు దారంపై షామీ చెట్టు వేళ్లతో తయారు చేసిన పూసల హారాన్ని ధరించాలంట. ప్రధానంగా శని మంగళవారాల్లో ఈ పూసల హారాన్ని ధరిస్తే శత్రువుల నుంచి ఉపశమనం లభిస్తుందంట. అలాగే మంగళ శనివారాల్లో హనుమంతుడికి పసుపు దారం సమర్పించాలంట. అనంతరం హనుమంతుని ఆలయం ముందు హనుమాన్ చాలీస జపించాలని, దేవుని ముందు లవంగాలను కాల్చడం వల్ల శత్రువులు నశిస్తారంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.